గుంటూరు జిల్లా వైసీపీలో కీలకమైన మార్పులు జరగనున్నాయా? ప్రస్తుత జిల్లా అధ్యక్షుడి స్థానంలో కొత్త వారిని నియమించనున్నారా అంటే అవుననే వార్తలు వినిపిస్తున్నాయి. సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఓ సీనియర్ నేతకు పగ్గాలు అప్పగించనున్నారనే ప్రచారం సైతం జోరుగా సాగుతోంది. ఇంతకు గుంటూరు జిల్లా వైసీపీ బాధ్యతల మార్పునకు ప్రధాన కారణమేంటి? అధ్యక్షుడి మార్పును జిల్లా క్యాడర్ కోరుకుంటోందా లేక అధినేత నిర్ణయమా? నూతన అధ్యక్షుడిగా రాబోయే ఆ నేత ఎవరు? Watch the story.
గుంటూరు జిల్లా వైసీపీలో కీలక మార్పులు జరగనున్నాయా? త్వరలో జిల్లా అధ్యక్షుడి మార్పు ఉండబోతోందా? ప్రస్తుతం గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అంబటి. ఆల్రెడీ అంబటికి పశ్చిమ నియోజకవర్గ బాధ్యతలు. తెరపైకి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు. గుంటూరు జిల్లా రాజకీయాలపై మోదుగులకు పట్టు. ప్రెస్ మీట్లకే అంబటి పరిమితం. మోదుగులతో జోషొస్తుందా? గుంటూరు జిల్లా వైసీపీలో కీలక మార్పులు ఉండబోతున్నాయనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న జిల్లా అధ్యక్షుడి స్థానంలో కొత్తవారికి చోటు కల్పించనున్నారని, ఆ దిశగా అధినేత ఆలోచన చేస్తున్నారనే ప్రచారం సాగుతోంది. జిల్లాలో పార్టీ బలోపేతం కోసం ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. లీడర్ను క్యాడర్ను సమన్వయం చేస్తూ సమర్థవంతంగా పార్టీని ముందుకు నడిపించే నేతకు పగ్గాలు అప్పగించనున్నారనే చర్చ జరుగుతోంది క్యాడర్లో. రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవంతో పాటు జిల్లాపై పట్టున్న స్థానిక నేతకు బాధ్యతలు ఇచ్చే ఛాన్స్ ఉందట. ప్రస్తుతం గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా అంబటి రాంబాబు ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అంబటి పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం జరిగిన మార్పులు చేర్పుల్లో భాగంగా అంబటిని గుంటూరు జిల్లాకు షిఫ్ట్ చేశారు జగన్. అంబటి రాంబాబు గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉండగానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి బాధ్యతల్ని అప్పగించారు. దీంతో గుంటూరు జిల్లా అధ్యక్ష పదవిని కొత్తవారికి ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. గుంటూరు జిల్లాలోని నియోజకవర్గాల ఇన్ఛార్జీల సామాజిక సమీకరణాల నేపథ్యంలో రెడ్డి సామాజిక వర్గానికి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందనే చర్చ జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే సీనియర్ నేత మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు తెరపైకి వచ్చింది. ప్రస్తుతం మోదుగుల గుంటూరు, పల్నాడు జిల్లాల పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. అయితే ఈ పదవిపై ఆయన పెద్దగా ఆసక్తిగా లేడట. ఇదే సమయంలో గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవిని రెడ్డి సామాజిక వర్గం వారికి ఇవ్వాలనే ఆలోచన నేపథ్యంలో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.
మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే గుంటూరు జిల్లాలో పదవుల విషయంలో సామాజిక సమతుల్యత ఉంటుందనే వాదన వినిపిస్తోంది. అలాగే సీనియర్ నేత అయిన మోదుగులకు గుంటూరు జిల్లా రాజకీయాలపై మంచి పట్టుందట. ఆయనను జిల్లా అధ్యక్షుడిని చేస్తే పార్టీ పుంజుకుంటుందనే టాక్ నడుస్తోంది. ప్రస్తుతం జిల్లా బాధ్యతలు చూస్తున్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్లతో బిజీగా గడపాల్సి వస్తోందట. దీంతో క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి పెద్దగా పనిచేసిన దాఖలాలు లేవని చెప్తున్నారు. మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి జిల్లా అధ్యక్ష పగ్గాలు ఇస్తే పార్టీ క్యాడర్ ఉత్సాహంగా పనిచేస్తుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మోదుగుల నూతన అధ్యక్షుడు కాబోతున్నట్లు వార్తలు బలంగా వినిపిస్తున్నాయి.